Hi hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs. నాకు తెలిసి ఇప్పటికీ మీరు తమ్నేల్ చూసి చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. అవునండి, నాకు youtube నుంచి మనీ వచ్చేసి ఎంత అని అనుకుంటున్నారా? అబ్బా చెప్తా పాపం అసలు. ఓకే అండి, నేను చెప్తాను. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా నిజమండి, నాకైతే నిజంగానే చాలా తొందరగా, అంటే మరీ తొందరగా అందరికన్నా ఎక్కువ ఫాస్ట్గా వచ్చేసింది. నాకు సబ్స్క్రైబర్స్ మాత్రం చాలా తక్కువే ఉన్నారు. I mean subscribers అంటే నాకు ఇప్పుడు సిక్స్ థౌజండ్ రీచ్ అయ్యానండి. ఆ సిక్స్ థౌజండ్ రీచ్ అవ్వడానికి కూడా చాలా కష్టపడ్డాము. లైవ్ చేసుకుంటూ అన్నీ చేసుకుంటూ, నాతో పాటు నేను ఒకదాన్ని కష్టం కాకుండా నాతో పాటు చాలామంది కష్టపడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది youtube అనేది అంత ఈజీ అయితే కాదు, కానీ ఒక ఒక ఏంటంటే ఒక లేడీస్కి మాత్రం ఇది ఒక మంచి ఒక ఏదైనా కానీ మనకు ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలండి. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి చేయలేని వాళ్ళు చాలామంది ఉంటారు వర్క్స్. అలా అనేసి కొంతమంది వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది వెళ్ళని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ youtube ఇచ్చిన ఒక చిన్న మనకి అవకాశం అనుకోవాలి. కానీ నేను చేసిన ఒక పొరపాటు కూడా ఉందండి. ఏంటంటే ఆ పొరపాటు మనము చాలా వరకు నేను చెప్తున్నాను, నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి నేను చెప్తున్నాను. నాకు ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంది, బాగా ఉంది. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండబట్టి నేను ఇంత త్వరగా రీచ్ అవ్వడానికి ముందుకు వచ్చేసాను. అయితే నేను చేసిన పొరపాటు ఏంటంటే, యాక్చువల్గా మనం లాంగ్ నేను చేసిన తప్పు ఏంటంటే ఒకటండి, యాక్చువల్గా మనము ఏదైనా కానీ ఒక లాంగ్ వీడియోస్కి లాంగ్ వీడియోస్ చేయడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లాంగ్ వీడియోస్లో ఏంటంటే లాంగ్ వీడియోస్లో వచ్చే వ్యూస్కి షార్ట్ వీడియోస్లో వచ్చే వ్యూస్కి చాలా తేడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒక లాంగ్ వీడియో చేయడం వల్ల దానిలో వచ్చే మనీ కూడా మనకు ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే వ్యూస్ని బట్టి మనీ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకు లైవ్లు చేయడం వల్ల బెనిఫిట్ అని అడిగారు చాలామంది. లైవ్లు చేయడం వల్ల బెనిఫిటే, ఒక సూపర్ చాట్లు మెంబర్షిప్లు కూడా వస్తాయి. కానీ ఇంకోటి ఏంటంటే లైవ్ వల్ల యూజ్ ఉండదండి. ఏదో అలా అలా సాగిపోతూ మన వాచ్ ఓవర్ పెంచుకోవడం కోసం మనం లైవ్ పెట్టుకుంటాం. కానీ ఎప్పుడైతే నేను చేసిన తప్పు పొరపాటు ఏంటంటే నాకు చెప్పే వాళ్ళు ఎవరు లేకపోయారు. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు చెప్పలే చెప్పేవాళ్ళు లేక నా ఓన్గా నేను చేసుకుంటూ, ఇంకోటి ఏంటంటే షార్ట్ వీడియోస్ చేసుకుంటూ మరి లైవ్ ఉంది అనే విషయం తర్వాత వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని నేను లైవ్ చేశాను. అదే నాకు ఎవరైనా సజెషన్ చేసి ఏదైనా ఇలా ఇలా లాంగ్ వీడియోస్ చేస్తూ మంచిగా వ్యూస్ తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పేవాళ్ళు నాకు ఎవరు లేకపోయారండి. అందుకోసమే నేను చాలా ఇప్పుడు తెలుస్తుంది ఆ వాల్యూ ఏంటో. ఎందుకంటే ఇప్పుడు ఒక మనము షార్ట్ వీడియోస్ చేస్తే ఆ షార్ట్ వీడియో నాకు తెలిసిన నేను అనుభవిస్తున్నది మీకు చెప్తున్నాను. ఒకటి కంటిన్యూగా మనం షార్ట్ వీడియోస్ చేసి ఎప్పుడన్నా ఒకసారి లాంగ్ వీడియో చేసామనుకో, అంటే మనకు సబ్స్క్రైబర్స్ ఉంటే ఆటోమేటిక్గా వ్యూస్ వస్తాయి. అదేంటంటే బాగా అంటే మంచి మంచిగా మూవ్ అవుతున్నప్పుడు అలాంటి టైంలో దాదాపు సబ్స్క్రైబర్స్ కూడా మనకి ల్యాక్స్లో ఉన్నారనుకోండి, ల్యాక్స్ థౌజండ్స్లో ఒక ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్లో ఉంటే షార్ట్ వీడియోస్ వెళ్ళేటప్పుడు లాంగ్ వీడియోస్ కూడా వెళ్తాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తక్కువ నాలాంటి వాళ్ళకి ఏంటంటే వ్యూస్ తక్కువ, ఇది సబ్స్క్రైబర్స్ తక్కువ ఉండి ఉన్నట్టుండి లాంగ్ వీడియోస్ చేసామనుకోండి, ఎందుకంటే ఓన్లీ నోటిఫికేషన్ అనేది live notification, short video notification వెళ్తుంది. ఎందుకంటే నేను చేస్తున్నది ఓన్లీ షార్ట్స్ లైవ్సే కాబట్టి ఆ నోటిఫికేషన్ వెళ్తుంది, కానీ లాంగ్ వీడియోస్ నోటిఫికేషన్ వెళ్ళదు. అందుకోసమే నేను చెప్తున్నానండి, మీరు ఎప్పటికైనా కానీ లాంగ్ వీడియోస్ చేయడమే బెస్ట్ నాకు తెలిసినంత వరకు. మీరు నాలాగా మీరు సఫర్ అవ్వకండి, అందుకోసమనే చెప్తున్నాను. అయితే మొత్తానికైతే నాకైతే శాలరీ వచ్చేసింది. ఎంత అని అనుకుంటున్నారా? యూట్యూబ్లో మనం ఎంత అని మనం అనుకోకూడదు, మనకి ఎంత వచ్చినా కానీ ఫస్ట్ శాలరీతో ఉన్న హ్యాపీనెస్ ఆ కిక్కే వేరండి. అబ్బా అసలు మామూలు కిక్క, నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను చెప్తున్నాను కదా, ఒక లైవ్ చేసి ఒక లైవ్ వల్ల నాకు కొన్ని లాంగ్ వీడియోస్ వల్ల కూడా కొంచెం మూవ్ అయిందండి, దానివల్ల వచ్చిన రెమ్యూనరేషన్ అండి ఇది ఫస్ట్ ఫస్ట్ శాలరీ. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఇలాగనే మంచి మంచి లాంగ్ వీడియోస్ చేస్తూ, నా నా సజెషన్ ప్రకారం లాంగ్ వీడియోస్ చేస్తూ, అలాగే మీరు కూడా మూవ్ చేసుకొని మీరు కూడా తొందరలో నాలాగే శాలరీ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను thanks చెప్తుండేది మా అను. ఫస్ట్ చెప్తున్నది ఎప్పుడు నేను లా లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. దీనికి ఈ డబ్బులు నాకు రావడానికి కారణము నా తమ్ముడు జషు, అను, నెక్స్ట్ అసలైన వాడు మా అన్న ఉన్నాడు. అన్న అంటే అన్న కాదండో, మామూలు అన్న కాదు. ఇంట్లో ఉన్న తమ్ముడు అన్న ఉన్నా కానీ ఇంత కేర్ తీసుకుంటారో లేదో తెలియదు, కానీ నాకు మాత్రము ఒక అన్న మా నాకు కూడా ఉన్నాడు. ఎట్లా ఎలాగంటే మా పెదనాన్న చిన్నాన్న పిల్లలందరూ ఉన్నారు, కానీ నాకు నాకు youtube నుంచి వచ్చిన ఒక అన్న రసూల్ అన్న. అన్న నిజంగా నేను ఎప్పటికీ మీకైతే రుణపడి ఉంటానన్న. ఎందుకంటే మీరు ఏదన్నా కానీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్గా మీ సిస్టర్స్ ఎంతనో నన్ను కూడా దానికి అంతకు మించి చూశారు. ఇంత ఇంత నన్ను ఇలాగ ముందు తీసుకొచ్చారు. Thank you for supporting అన్న. నావి thank you రా, thank you so much. Satya and Rekha, Swaroopa అందరికీ thank you, పేరు పేరున thank you so much. నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అండి. లాస్ట్ టైం పిన్ వచ్చినప్పుడు కూడా ఇలా ఇంతగా ఇంతకన్నా నేను ఇంకా నాకు నా నాకైతే ఇంకా ఇప్పటికీ మాటలు రావు. ఎందుకంటే వీళ్ళు చూపించే ప్రేమ అంత ఉందండి నా దగ్గర, నేనంటే అంత ప్రేమ వీళ్ళకి. నిజంగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంతలా ఉంటారో లేదో తెలియదు, కానీ నా అనుకున్న వాళ్ళు మాత్రం వీళ్ళేనండి. నేను ఎప్పటికీ నేను వీళ్ళని వదులుకోను. Once again thank you, thank you so much. అలాగే కొంతమంది కొన్ని అడిగారు, ఏంటంటే మీరు అంటే ఎలా చేస్తున్నారు ఏంటి, యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశారు అని. నేను యాక్చువల్గా యూట్యూబ్ అనేది ఆగస్ట్లో స్టార్ట్ చేశానండి. ఆగస్ట్లో స్టార్ట్ చేసి నేను మినిమం ఆగస్ట్ నుంచి ఇప్పటికి నైన్ మంత్స్ అనుకోండి, నైన్ మంత్స్లో నాది మొత్తం క్లోజ్ అయిపోయింది. శాలరీ కూడా తీసుకున్నాను. నాకు సబ్స్క్రై చాలామంది అడిగారు, మీకు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు కదా, మీకు ఎలా పాసిబుల్ అయిందని. దీనికి సబ్స్క్రైబర్స్తో ఓన్లీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి. వాచ్ అవర్ మాత్రం మనం కంప్లీట్ చేసుకొని మన డాలర్స్ అనేది మనం ఫినిష్ చేసుకోవాలండి. సబ్స్క్రైబర్స్ మీకు ల్యాక్స్లో ఉండాలి, థౌజండ్స్లో ఉండాలని ఏం లేదు. ఓన్లీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు నాకు. అందులో ఇంకొకటి ఏంటంటే ఎలా చేయాలి, ఎలా చేస్తే మూవ్ అవుతుంది ఛానల్ అనేది ఇంకొకటి అడిగారు. ఎలా చేయడం అంటే నేను ఇప్పుడు ఇందాక చెప్పానండి, మీరు లాంగ్ వీడియోస్ చేయడం వల్లనే యూజ్ ఉంటుంది తప్ప షార్ట్ వీడియో ఒక లైవ్ చేయడం వల్ల అసలు నో యూజ్ అండి అని అంటున్నారు. ఇంకొకరు కొంతమంది ఏమడిగారంటే సూపర్ చాట్ మెంబర్షిప్ తీసుకుంటే యూజ్ ఉంటుందా అని. అవును, సూపర్ చాట్ మెంబర్షిప్ తీసుకుంటే కన్ఫామ్గా యూజ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు డాలర్స్ కూడా అందరు దానివల్ల పడతాయి కదా. మనకి యూట్యూబ్ ఇచ్చిందే డాలర్స్, సూపర్ చాట్, మెంబర్షిప్ ఇవన్నీ ఇచ్చాడు. అవి తీసుకోవడం అంటే చాలామంది తీసుకుంటారండి. కొంతమంది తీసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది తీసుకునే వాళ్ళు ఉంటారు. Almost one year two years అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇంకా డాలర్స్ అనేది ఇంకా అయిపోలేదు, చాలామంది వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఇందుకోసమే చెప్తున్నాను, లైవ్ ఎందుకు వద్దంటున్నానంటే మనం స్వతహాగా మన సొంతంగా ఎప్పుడైతే మనం లాంగ్ వీడియోస్ చేసుకొని మనము ఆ లాంగ్ వీడియోస్లో వచ్చిన మనీ ఎంత ఉందో అది ఇంకా హ్యాపీనెస్ ఇస్తుందండి దీనికన్నా కానీ. ఎందుకంటే అది మన ఓన్గా మనం సాధించింది, అది మన ఓన్ వాయిస్. మనం బయటకు వెళ్ళి ఒక కంటెంట్ ప్రకారం మనం తీసుకుంటే అది ఏదైనా కానీ ఒక ఏదైనా కానీ కిచెన్లో మనం వంటలు చేసేది కానీ, బయట అవుటింగ్ కానీ, ఏదైనా సరే మీరు చేసేదాన్ని బట్టి ఆ లాంగ్ వీడియోస్ చేయడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుందండి. అందుకోసమే నేను ప్రతి ఒక్కరికి, నేను లైవ్కి వచ్చిన వాళ్ళకి కూడా నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఈ లాంగ్ వీడియోస్ చేయడం వల్ల లాంగ్ లాంగ్ వీడియోస్ చేయండి. మీరు కూడా మంచి రెమ్యూనరేషన్తో అందరి ముందుకు రావాలి, ప్రతి ఒక్కరు సక్సెస్ అవ్వాలని నా ఆశ అండి. నిజంగా అండి యూట్యూబ్ అనేది చాలా అసలు నేను కూడా ఒకప్పుడు నేను కూడా జాబ్ చేసేదాన్ని. నేను రియల్ ఎస్టేట్లో జాబ్ చేసేదాన్ని. రియల్ ఎస్టేట్లో జాబ్ చేసి మార్నింగ్ ఎప్పుడో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ ఈవినింగ్ దాదాపు అంటే సెవెన్ థర్టీ ఎయిట్కి ఇంటికి వచ్చేదాన్ని. చాలా అలసిపోయే వాళ్ళము. ఏంటబ్బా ఎంత చేసినా కానీ మనకి ఇంతే శాలరీ, ఎంత కష్టపడినా కానీ అనే ఫీలింగ్ మనకు వచ్చేది. కానీ ఒక యూట్యూబ్ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్ అని చెప్పుకోవాలండి. చేసే ఓపిక ఏదైనా కానీ, ఇంకా మీరు బయట ఎక్స్ప్లోర్ చేయాలన్నా, ఇంట్లో మీరు చేసే ఏదైనా కానీ మీకు ఇష్టమైంది, మీకు ఇష్టమైన పని, డైలీ రొటీనా ఏదైనా చేయండి. ఇంతకు మంచి ఇంతకు మించిన మంచి వర్క్ ఇంకేదన్నా ఉందంటే ఇంకేది లేదండి. ఏది లేదనే చెప్పుకుంటాం మన నేను నా నేనైతే మాత్రం. ఎందుకంటే బయటికి వెళ్ళి జాబ్ చేసి కష్టపడ్డాం కాబట్టి అది ఎలా ఉంటుందని నాకు తెలుసు కాబట్టి అందరూ కష్టపడకూడదని నేను కూడా చెప్తున్నాను. ఇష్టం అంటే అందరి ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో అనేది ఎవరు సపోర్ట్ చేయరండి, చాలా వరకు ఎవరి ఇళ్ళల్లో సపోర్ట్ చేయరు. ఆ సపోర్ట్ చేసే వాళ్ళైనా కానీ ఇలా మంచిగా చేసుకొని హ్యాపీగా ఇంట్లో ఉండి, దీంట్లో మనకు ఒక ఎడ్యుకేషన్ దీనికి సంబంధం ఉండదండి. చాలామంది నాకు లైవ్కి వచ్చి ఇంకోటి కూడా అడిగారు, దీనికి ఎడ్యుకేషన్ అవసరమా అని. ఎడ్యుకేషన్ దీనికి అవసరం లేదండి, మీ టాలెంట్ని మీరు ప్రూఫ్ చేసుకోండి అంతే. అక్కడ ఎడ్యుకేషన్ అనేది అవసరం లేదు. నాకు ఇంతవరకు నా మా హస్బెండ్, మా పేరెంట్స్ చాలా సప్ నా ఆ సపోర్టింగ్ వల్లే నేను ఇంతవరకు వచ్చి ఆ జాబ్ కూడా లేకుండా పిల్లలతోటి పిల్లలతోటి చేసుకుంటూ, ఇంట్లో వర్క్ చేసుకుంటూ, ఇది యూట్యూబ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంతమంది ప్రతి ఒక్కరికి పేరు పేరున యూట్యూబర్లు యూట్యూబర్స్ నాకున్న సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున అంటే మీ రుణం నేను తీర్చుకోలేను నిజంగా. ఎందుకంటే మీ సపోర్ట్ లేనిదే నేను ముందుకు వెళ్ళలేను, మీ సపోర్ట్ లేనిదే నేను ఈ అమౌంట్ తీసుకోలేను. కాబట్టి నిజంగా అండి thank you so much. ఇదండి నా నేనైతే కనుక నేను తీసుకున్నందుకు నాకు ఈ హ్యాపీనెస్లో నాకు ఇంకైతే మాటలు రావట్లేదు. చాలా వరకు అయితే నాకు హ్యాపీగా ఉంది. ఇంకా కొంతమంది ఏంటంటే మీరు చాలామంది అన్న వాళ్ళు కూడా ఉన్నారండి, నీకు నీకు అవసరమా యూట్యూబ్, అవసరమా నీకు, ఏమొస్తుంది నీకు యూట్యూబ్ చేస్తే అంటే మన ఇంట్లో వాళ్ళే మనల్ని డౌన్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ నా నా వరకు నాకు ఇంట్లో వాళ్ళు కూడా మా రిలేషన్స్లో కూడా ఏమొస్తుంది చేస్తే ఏమొస్తుంది, ఇంకా చేస్తూనే ఉన్నావు, ఎక్కడొస్తుంది నీ అమౌంట్, ఇంత కష్టపడుతున్నా కానీ ఎక్కడొస్తుంది అమౌంట్ అని చాలామంది అన్నవాళ్ళు కూడా ఉన్నారు. నన్ను తొక్కాలని చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, యూట్యూబ్లో తొక్కాలని చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ దాన్ని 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 అన్ని పక్కకు తోసుకుంటూ మనం ముందుకెళ్ళి సాధించాము చూడండి, అది ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి మనము. ఎవరైనా కానీ ఇప్పుడు మనకి ఇంట్లో వాళ్ళైనా సరే, యూట్యూబ్లో ఉన్న వాళ్ళైనా కానీ వీళ్ళందరి సపోర్ట్ ఉంటేనే మనం ముందుకెళ్ళగలుగుతామండి. మనలో ధైర్యం, మనలో మనలో పట్టుదల ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాం తప్ప మనలో పట్టుదల లేనప్పుడు ఏమి సాధించలేం. ఇది మాత్రం పక్కా. నాకైతే కనుక చాలా వరకు అండి నన్ను అయితే చాలా బాధ పెట్టారు. ఏంటంటే అసలు నీకెందుకు యూట్యూబ్ అవసరమా, ఏదో ఇంట్లో పిల్లల్ని చూసుకోకుండా, ఏదో ఇంట్లో పనులు చేసుకోకుండా నీకు అవసరమా, ఎక్కడ లేనివన్నీ చేస్తుంటావు, ఏంది అవి చేయడము, అదేంటి ఆ డ్యాన్స్ చేయడం ఏంటి, ఇంకొకటి ఆ వీడియోస్ చేయడం ఏంటి, ఆ ఫన్నీ వీడియోస్ ఏంటి అది ఇది అన్నారు. ఇంకొకటి కూడా చెప్తున్నానండి, నాకు యూట్యూబ్లో నాకు కామెంట్ పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, డ్యాన్స్ చేస్తే తప్పేముందండి, అది నా టాలెంట్. ఏంటంటే డ్యాన్స్ అనేది నాకు చాలా ఇష్టం కాబట్టి ఒక ఫన్నీ వీడియోసే కాదండి, నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టము, అది చేయడంలో తప్పు లేదు కదా. మీకు ఇది సెట్ అవ్వలేదు, మీరు ఇలా చేసుకోవడం, ఇలా డ్యాన్స్ చేయడం వల్ల అసలు ఉన్నదన్ మీ మీద ఉన్నంత మీ మీద ఉన్న అభిమానం మొత్తం వెళ్ళిపోతుంది, మాకు అసలు మేము చూడలేకపోతున్నాం అంటే అక్కడ ఏం వల్గర్గా ఉందండి అసలు? వల్గర్గా ఏం చేస్తున్నాం చెప్పండి? మంచిగానే డ్రెస్ సెన్స్ వేసుకొని, మంచిగానే డ్రెస్ సెన్స్ ఉంటుంది, మంచిగానే శారీ కట్టుకొని మంచిగానే చేస్తున్నాం కదా. అంటే మొత్తం అసలు ఏం లేకుండా చేసే వాళ్ళకి వాళ్ళే మంచోళ్ళు అవుతారా? ఇప్పుడు మూవీస్ చూస్తుంటారు, థియేటర్స్కి వెళ్తారు, హీరోయిన్స్ ఏం లేకుండా చేస్తారు అంటే వాళ్ళు మీకు ఇష్టమా? కొంచెం అబ్బాయిలే మంచిగా అనిపిస్తారండి అమ్మాయిల కన్నా. అమ్మాయిలు పెట్టే వాళ్ళు అమ్మాయిలు ఎక్కువ ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారు. ప్లీజ్ అండి, ఎందుకంటే ఇలాంటి మాటలు మాట్లాడకండి. ఇంకా ఏదైనా కానీ ఉంటే ఎంకరేజ్ చేయండి తప్ప డిస్కరేజ్ చేయకండి ప్లీజ్, దయచేసి చెప్తున్నాను. ఇది ఇంకా ఏదైనా ఉంటే కొంచెం ఎంకరేజ్ చేస్తూ మీరు కూడా ఇంకా చేయాలని ముందుకెళ్ళండి తప్ప ఇలాంటి ఇలాంటి మాటలు మాత్రం మాట్లాడకండి, దయచేసి చెప్తున్నాను. ఓకేనండి, ఇది నేనైతే ఎంత వచ్చిందని చెప్పలేను, ఇది మాత్రం సస్పెన్స్. కానీ మనం అన్న అనుకున్నంత కాకపోయినా కానీ వచ్చింది, హ్యాపీ. అది థౌజండా, టూ థౌజండా, త్రీ థౌజండా, ఫోర్ థౌజండా, ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండా కాదు, మనకు వచ్చింది హ్యాపీ, చాలా హ్యాపీ. మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చినా కానీ, ఎందుకంటే అది మన సొంతంగా చేసింది కదా సత్యం. కా చూడండి పక్షులు కూడా అరుస్తున్నాయి. ఎంత అసలు మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చినా ఒక హండ్రెడ్ వచ్చినా కానీ ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది కదా. మీరు ఎప్పుడు ఇంత వస్తుంది అంత రావాలి అని మాత్రం ఎక్స్పెక్టేషన్ చేసుకోకండి. మనకి ఎంత వస్తు ఎంత వచ్చినా కానీ మినిమం హండ్రెడ్ డాలర్స్ కంటే మీరు మంచి రెమ్యూనరేషన్ వస్తుంది. మీరు దాని గురించి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, మంచి మనీయే వస్తుంది. ఓకేనా? ఏదైనా కానీ ఇంకొకటి ఏంటంటే నాకు కొంతమంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇంకొకటి అడిగారండి, కొన్ని షా నాకు కొన్ని చెప్పొచ్చు కదా, కొన్ని షార్ట్ వీడియోస్ చేయొచ్చు కదా, ఏదైనా కానీ ఒక షార్ట్ వీడియోస్ చే షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ చేయొచ్చు కదా, యూట్యూబ్ ఎలా చేసుకోవాలి, ఎలా కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పండి అన్నారు. నేను ఖచ్చితంగా చెప్తానండి. ఏదైనా కానీ కొంతమంది షార్ట్ వీడియోస్ చేసుకునే వాళ్ళకు ఒక ఒక పాయింట్ చెప్తున్నాను నేను. షార్ట్ వీడియోస్ చేసిన తర్వాత నెక్స్ట్ ట్యాక్స్ ఉంటాయండి. ట్యాక్స్ కన్ఫామ్గా మంచి మంచి ట్యాక్స్ ఇచ్చుకోండి. ఏదైనా కానీ షార్ట్ వీడియోస్కైనా లాంగ్ లాంగ్ వీడియోస్కైనా ఆ ట్యాక్స్ వల్లే మీకు మూవ్ అవుతుంది. లైక్ ఏదైనా కానీ షార్ట్ వీడియోస్ అయినా కానీ చేసుకోండి, ప్రాబ్లం లేదు. మీరు అదేంటి లైవ్ కూడా చేసుకోండి, ప్రాబ్లం లేదు. లైవ్ లైవ్ చేయడం వల్ల బెనిఫిటే ఉంటుంది. ఎందుకంటే లాంగ్ వీడియోస్ మూవ్ అవ్వని వాళ్ళకు లైవ్ బెస్ట్. నా నా ఒపీనియన్ అయితే లైవ్ అయితే పక్క నైంటీ నైన్ కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ లైవే బెస్ట్. ఎందుకంటే అందరికీ మూవ్ అవ్వాలని లేదు లాంగ్ వీడియోస్, అది లైవ్ వల్ల కూడా మూవ్ అవుతుంది. అందుకోసమనే లైవ్ చేసుకోండి. లైవ్ చేసుకోవద్దని నేను అనను, లైవ్స్ చేస్తూ దాంతోపాటు లాంగ్ వీడియోస్ పక్కాగా తీయండి. నేను ఇంకా కొన్ని కొన్ని పాయింట్స్ నేను ఇంకొక వీడియోలో నేనైతే నేను మీ ముందు ఖచ్చితంగా వచ్చి కొన్ని కొన్ని నేనైతే చెప్తానండి. కొన్ని కొన్ని పాయింట్స్ నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది అవి కూడా కొన్ని కొన్ని పాయింట్స్ మీకు లాంగ్ వీడియో ద్వారా చెప్తాను. ఇది అండి నేను సాధించిన విజయం. ఈ విజయం వెనకాల మీరందరూ ఉన్నారు. ఎందుకంటే ఇంత హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉంది. అందుకే ఫస్ట్ శాలరీ రాగానే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నా అండి. Thank you, thank you for supporting, thank you YouTube, thank you so much. First remuneration, second remuneration కూడా త్వరగా రావాలని మనస్ఫూర్తిగా నిజంగా నేనైతే ప్రతి ఒక్కరికి, నాకే కాదు మన చుట్టూ ఉన్న వాళ్ళకు, మన యూట్యూబ్ చేసే వాళ్ళకి, ఇంకా చేయాలని వాళ్ళు కూడా చేయండి త్వరగా, ఫాస్ట్గా, ఇంకా లేట్ చేయకండి మీరు.
ప్లీజ్ ఎవరైనా కానీ ఇంట్లో వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్, దయచేసి చెప్తున్నాను ఈ వీడియో ద్వారా. ఎందుకంటే ఉన్న టాలెంట్స్ని తొక్కకండి ప్లీజ్. ఎప్పుడు ఎంతసేపు ఉన్నా లేడీస్ని ఇంట్లోనే ఒక ఆట బొమ్మలాగా మీరు చెప్పినట్టు వినుకుంటా ఉంటుందండి. వాళ్ళకి కూడా ఉంటుంది కదా, నేను ఏదో సాధించాలనేది ఉంటుంది. ఆ సాధించేది ఏదో కనుక మనం ఇంట్లోనే చే- కూర్చొని చేస్తున్నాం తప్ప మనమేమి. ఇంకొకటి షా లైవ్లో చెప్తుంటారు, మీకు పని పాటలేదా, లైవ్లు పెట్టుకొని పొద్దున్న లేచిన పొద్దున లేచినప్పటి నుంచి కూర్చొని చేసుకుంటుంటారు, మీకేం పని పాటలేదా, మీ వాళ్ళు ఏమనరా అంటే, పని పాట లేకుండా అయితే ఎవరు చేయరండి. పనులన్నీ అయిపో చేసుకొని పిల్లలందరినీ పంపించాక చేసుకుంటాం. మాకు ఇంట్లో వాళ్ళకి లేని బాధ మీకెందుకు అసలు? మీకు కూడా ఉంటే కనుక మీ వైఫ్ని కొంచెం ముందు తీసుకెళ్ళాలనుకోండి, ఇలాంటివి చేయించాలనుకోండి, అంతేగాని ఒకరిని కించపరచకండి, దయచేసి చెప్తున్నాను. ఇదండి. Thank you for supporting అందరికీ పేరు పేరున్న ప్రతి ఒక్కరికి. ఎవరైనా పేరు మర్చిపోయి ఉంటే మాత్రం I'm sorry. Satish కూడా, Satish thank you so much Satish, thank you for supporting all. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు దయచేసి చెప్తున్నాను, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. నా మీరు ఒక చిన్న మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది నా లైవ్ అన్నది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇలాగే నన్ను ఇంకా కొంచెం ముందు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you for supporting. Please like and share, subscribe friends. Bye.